హాయ్ హలో నమస్తే friends, welcome to my YouTube channel Lasya from Karimnagar. ఈరోజు మీకు వచ్చేసి ఒక చక్కటి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదే మామిడికాయ పులిహోర అన్నం అండి. ఇది వచ్చేసి ఈజీగా ఇన్స్టాంట్గా మనం బ్రేక్ఫాస్ట్లా కానీ లేకపోతే ప్రసాదంలా కూడా ఎలా రెడీ చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇందులో అయితే మనకు మెయిన్గా కావాల్సింది మనం ఒక చక్కటి పులుపు గల మామిడికాయ అయితే తీసుకోవాలి. అది తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దాని మీద ఉన్న పొట్టు అయితే తీసేసుకొని ఇలా మనమైతే మంచిగా తురుములాగా చేసేసుకోవాలి. ఎంత చిన్నగా చేసుకుంటే అంత చిన్నగా మనకి రుచిగా అయితే ఉంటుంది. పుల్లగా కూడా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మిర్చీలు అండ్ ఆనియన్ అండ్ కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా తీసుకోవాలి. అండ్ పొడిగా అయితే ఉంచుకోవాలండి రైస్ అయితే. ఫస్ట్ మనమైతే ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనకి తగినంత ఆయిల్, పల్లీలు అయితే ఫస్ట్ తీసుకోవాలి. అవి మంచిగా గోలినాక జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక మంచిగా గోలినాక మనం ఆ తర్వాత నెక్స్ట్ మిర్చి, ఆనియన్ అవన్నీ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ పల్లీలు అనేది చక్కగా I mean ఏంటంటే గోల్తోనే మనకి pulihora అయితే మంచిగా ఉంటుందండి. అందుకే ఫస్ట్ అయితే మనం పల్లీలు వేసుకోవాలి. ఆ తర్వాత మిర్చి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక నెక్స్ట్ మనం అయితే మామిడికాయ తురుము అవన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకుని మంచిగా గోలించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి అన్నీ కూడా. నేను ఇక్కడ చెప్పబోతున్నది ఏంటంటే మనం ఇప్పుడు నెక్స్ట్ ఉగాది అయితే వస్తుంది కదండి. ఉగాదికి ఇట్లా ఫాస్ట్గా I mean మామిడికాయ పులిహోర చేసుకోండి, తొందరగా అయిపోతుంది, మీకు టైం కూడా సేవ్ అయిపోతుందండి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా మామిడికాయ పులిహోర అనేది. ఇలా అయితే చేసుకోండి, మీకు తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అవన్నీ కూడా ఫ్రై అయినాక మనం తగినంత పసుపు అయితే వేసుకోవాలి, రుచికి తగ్గట్టు, ఎవరి ఇష్టం వాళ్ళ తగ్గట్టు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్నా కూడా మంచిగా మనం పసుపు స్మెల్ అనేది అంటే ఎట్లా పచ్చి స్మెల్ అంతా పోయే వరకు పసుపు అయితే గోలించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా అయినాక నెక్స్ట్ ఇలా మామిడికాయ తురుము ఉంది కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. మామిడికాయ తురుము అనేది కూడా దాని పచ్చి స్మెల్ అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. అది కూడా అందులో టోటల్గా ఇవన్నీ కూడా ఫ్రై అయినాక మనం ఇది ఇదైతే రెడీ అయిపోతుంది. మంచిగా గోలినాక నెక్స్ట్ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మనం మంచిగా గోలించుకోవాలి. గోలించుకున్నాక మన మనకైతే రెడీ అయిపోతుంది pulihora అనేది. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న పొడి పొడిగా ఉన్న రైస్లో మనమైతే ఈ ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది మనకి ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, దాన్ని తగ్గట్టు చూసుకొని ఎంత కావాలో అంత తగ్గట్టు వేసుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత మనకి మామిడికాయ పులిహోర అన్నం అయితే రెడీ అవుతుంది. పిల్లలైతే చాలా వరకు ఇష్టపడతారండి, చాలా రుచిగా అయితే డెలిషియస్గా ఉంటుంది. ఇదైతే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుందండి. With in five to ten మినిట్స్లో మనకి ఈజీగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది, బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇలా మనం బాక్స్లో పెడితే మాత్రం మన పిల్లలు అయితే బాక్స్ మొత్తం ఖాళీ చేసి అయితే తీసుకొస్తారండి. మీకు ఈ వీడియో నచ్చిందా అంటే నేను చేసిన రెసిపీ నచ్చిందా? మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. మీకు నో ఆల్ నోటిఫికేషన్స్ నా అయితే వస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.